2024 ఉగాదిలోపు ఒక్కసారి ఆవుకు ఇది పెడితే చాలు, తరతరాలు తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. 2024లో ఏప్రిల్ 9వ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ప్రకృతి పచ్చని చీర కట్టుకున్న వసంత వేళ కోయిల కుహు కుహు రాగాల మధ్య ఆనందంగా జరుపుకునే పండగ ఇది. ఉగాది పేరులోనే పచ్చదనము, వసంత చైతన్యం దాగి ఉన్నట్లుగా అనిపిస్తుంది. యుగానికి ఆది కాబట్టి యుగాది అంటాం. ఇది కాలక్రమేణా ఉగాదిగా రూపాంతరం చెందింది. పండుగ కోలాహలం ప్రకృతిలో అడుగడుగునా కనిపిస్తుంది. పక్షుల కిలకిల రాగాలతో, ఎటు చూసిన పచ్చదనపు చిగుర్లతో, ఎన్నో రకాల పూల సందడితో, ఘుమఘుమలతో, మధురమైన పండ్ల రుచులతో, సరికొత్త అనుభూతులతో జీవన చైతన్యంలో ఈ పండుగ మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఈరోజే బ్రహ్మ సృష్టికి శ్రీకారం చుట్టాడు. ప్రళయం ముగిసి విశ్వాంతరాళం స్థిమితపడ్డాక బ్రహ్మదేవుడు మరల తన సృష్టిని ప్రారంభించే కాలాన్ని కాలాంతరంలో బ్రహ్మకల్పం అంటాం. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే కాలాన్ని దాని తొలి రోజున ఉగాది అని పిలుస్తాం. ఈ మహోన్నత పర్వదినం తెలుగువారి పంచాంగం ప్రకారం నూతన వర్షంలోనే చైత్రమాసంలో ఆరంభం కావడం వల్ల ఈ ఉగాది పండుగను తెలుగు సంవత్సరానికి ఆరంభంగా చూస్తాం. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు రాజయోగం పడుతుంది. ఇక రాబోయే కాలం మీకు అన్ని శుభాలే జరుగుతాయని పండితులు చెబుతున్నారు. మరి ఉగాదిలోపు ఆవు కనిపిస్తే ఏం చెయ్యాలో అనే విషయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. పరమాత్మ రూపమైన గోవును సంరక్షించడం మన బాధ్యత. సనాతన కాలం నుంచి మానవుని సంపద వృద్ధి పొందాలంటే గోవును పూజించమని ఋషులు మన పెద్దలు చెబుతూ ఉండేవారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్యాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి జరగాలంటే కేవలం గోసంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు. గోసంపద ఉన్నవారు ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, మానవుని మనసును భగవంతుడు మళ్లించడానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తాయి. గోక్షీరం తల్లిపాలకు ప్రత్యామ్నాయం. పూజా కార్యక్రమంలో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పెరుగు, నెయ్యి, గోమూత్రం ఇలా ఇవన్నీ కూడా అత్యంత పవిత్రమైనవే.
గోదానం అత్యంత సర్వోత్తమమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గోవు శరీరంలో ఎన్ని వేల రోమాలైతే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. గృహప్రవేశ సమయంలో గోవుని ముందుగా గృహంలోనికి తీసుకెళ్లడం మన హిందూ సాంప్రదాయ ఆచారం. గోవును రక్షించడం అంటే పరమాత్మను పూజించడమే. ప్రకృతి మానవుడు పరస్పర పోషకాలు కనుక ప్రకృతిలో భాగమైన గోవును సంరక్షించడం మానవుని కర్తవ్యం. చావు పుట్టుక గురించి శతపథ బ్రాహ్మణంలో ఉంది. దక్ష ప్రజాపతి సృష్టి చేసిన పిమ్మట కొంచెము అమృతమును త్రాగారు. ఆ తరువాత ఆయన ఎంతో సంతృప్తి చెందారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధము వెలువడి అంతటా ప్రసరించినది. ఆ శ్వాస నుండి ఒక ఆవు జన్మించినది. సుగంధం ద్వారా జన్మించుట వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెట్టారు. ఆ సురభి నుండి అనేక ఆవులు జన్మించాయి. అందుకని సురభిని వంశమునకు మాతగా, జననిగా పరిగణిస్తారు. ఒక గోవు తన జీవితకాలంలో సగటున 25,000 మందికి ఆకలి తీరుస్తుందని చెబుతారు. గోవును వధిస్తే అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారని పెద్దలు చెబుతూ ఉంటారు. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాల సమయం గడపటం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. మన రోగ నివారణకు కావలసిన మూలికలను అలాగే గడ్డిని ఆహారంగా తీసుకొని తగిన విధంగా మనకు ఆ పాలను ఇస్తుంది. ఈ సృష్టిలో ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవుకు మాత్రమే ఉన్నాయి. అందుకే ఒక ఆవును పెంచుకుంటే ఎటువంటి రోగాలు రావని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. గోవు కొమ్ము మూలంలో బ్రహ్మ విష్ణువు నివసిస్తూ ఉంటారు. అగ్రభాగాన తీర్థస్థానముల స్థావరం జంగమముల అలరారి ఉన్నాయి. శిరస్సుకు మధ్య భాగం శంకరుని దేహ బిగువు, అంగాలలో చతుర్దశ భవనాలు ఇమిడి ఉన్నాయని అథర్వణ వేదం చెబుతున్నది. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి దిగివచ్చిన ఆ శ్రీనివాసుడికి శివుడు, బ్రహ్మ ఆవు దూడలుగా మారి తన ఆకలిని తీర్చారు. కలియుగ వెంకటేశ్వర స్వామిని భక్తులు ఎక్కువగా గోవింద గోవింద అనే నామంతో ఎక్కువగా స్తుతిస్తూ ఉంటారు. శ్రీవారికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ గోవులో త్రిమూర్తులతో సహా సకల దేవతలు నివసిస్తూ ఉంటారు. ఏ యజ్ఞ కార్యం ప్రారంభించాలన్నా ఆవు పేడతో యజ్ఞశాలను శుద్ధి చేయాలి. ఆవు నెయ్యి లేకుండా యజ్ఞం అనేదే జరగదు.
అలాగే ఆవు పాలు లేకుండా భగవంతునికి అభిషేకం జరగదు. ఆవు నెయ్యితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో మరియు నేతితో చేసే నైవేద్యం భగవంతునికి అత్యంత పవిత్రమైనది. ప్రతిరోజు భక్తితో గోసేవ చేస్తే మీకు జాతక దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. తద్వారా మీకు సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అయితే ఉగాదిలోపు లేదా ఉగాది రోజున గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం, సంతోషం లభిస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఉగాది రోజున లేదా ఉగాదిలోపు బియ్యం పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న అహంకారం తగ్గిపోతుంది. ఉగాది రోజున నానబెట్టిన కుసుమ గింజలను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన మనం చేసిన పాపాలు అన్నీ దూరం అవుతాయి. అలాగే నానబెట్టిన శనగలను ఉగాదిలోపు ఆవుకి ఆహారంగా పెట్టడం వలన మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అలాగే రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెడితే మనకు ఉన్న దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు సుఖ సంతోషాలు లభిస్తాయి. ఉగాది రోజున నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన విద్యాభివృద్ధి కలుగుతుంది. అలాగే ఉగాదిలోపు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. ఉగాది రోజున ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వలన వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలాగే బీట్రూట్, పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. ఆవుకు ఉగాదిలోపు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల మీ శత్రువులు మిత్రులుగా మారుతారు. గోవుకు టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఉగాది రోజున గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉగాది రోజున గోవుకు అరటి పండ్లను ఆహారంగా పెట్టడం వలన ఉన్నత పదవులు కలుగుతాయి. అలాగే ఉగాదిలోపు ఆవుకు బెండకాయను ఆహారంగా పెట్టడం వలన మనోధైర్యం కలుగుతుంది. అలాగే దొండకాయను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనోవ్యాధి తొలగిపోతుంది. ఉగాది రోజున జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన మీకు తెలివితేటలు పెరుగుతాయి.
మినపపిండి మరియు బెల్లము కలిపి ఉగాది రోజున గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం, సంతోషం కలుగుతుంది. అలాగే గోధుమ పిండి మరియు బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహం శక్తి పెరుగుతుంది. అలాగే నానబెట్టిన కందిపప్పును ఆవుకు ఆహారంగా పెట్టడం వలన రుణబాధలు తీరిపోతాయి. ఉగాది రోజున నానబెట్టిన మినప్పప్పును గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మీరు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. అలాగే పచ్చి శనగపప్పును గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండి మరియు బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన కోర్టు వ్యవహారాలలో విజయం పొందుతారు. ఉగాది రోజున గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును ఆహారంగా పెట్టడం వలన బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా ఉగాదిలోపు లేదా ఉగాది రోజున ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలన్నీ సులభంగా తొలగిపోతాయి. అంతేకాకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా మీకు లభిస్తుంది. తెలుగు ప్రజలు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో ఉగాది కూడా ఒకటి. వసంత ఋతువు వచ్చిందని తెలియజేసే పండుగ ఇది. ఈ సమయంలో ఎటు చూసినా కూడా పచ్చని ప్రకృతి మనకు దర్శనమిస్తుంది. అయితే నిజానికి ఉగాది పండుగ తెలుగు సంవత్సరాది కొత్త సంవత్సరం ఇదే రోజున ప్రారంభమవుతుంది. అలాగే తెలుగు నెలలు ప్రారంభమయ్యేది కూడా ఈ ఉగాది పండుగతోనే. అందుకనే దీన్ని మొదట్లో యుగాది అని పిలిచేవారు. కానీ అది కాలక్రమేణా ఉగాదిగా మారిపోయింది. ఉగాది రోజున ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా సాగుతుందని, అలాగే ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ పని పూర్తవుతుందని పండితులు చెబుతున్నారు. అయితే ఉగాదిలోపు ఆడవాళ్ళు చేతికి రంగు గాజులు ఉంటే తీసివేయండి, లేదంటే రాబోయే నూతన సంవత్సరంలో కష్టాల పాలవుతారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఉగాది రోజున మహిళలు చక్కగా కొత్త బట్టలు ధరించి అమ్మవారి స్వరూపంగా రెడీ అవ్వాలి. అలాగే కాళ్లకు పట్టీలు, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. బంగారు చెవిదిద్దులు ధరించాలి. బంగారు గాజులు ఉంటే అవి కూడా ధరించవచ్చు. కేవలం బంగారు గాజులు మాత్రం ధరించకూడదు. వాటితో పాటుగా మట్టి గాజులు కూడా ధరించాలి. బంగారు గాజులు వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ మట్టి గాజులు మాత్రం తప్పనిసరిగా ధరించాలి. మట్టి గాజులు ధరించకపోతే మీకు లక్ష్మీ కటాక్షం లభించదు.
కాబట్టి ఉగాది రోజున స్త్రీలు తప్పనిసరిగా మట్టి గాజులు ధరించాలి. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని ప్రత్యేకమైన కలర్లో ఉండే గాజులు వేసుకుంటేనే మీకు బాగా కలిసి వస్తుంది. ఈ కొత్త సంవత్సరం ఉగాది రోజున ఆడవారు గ్రీన్ కలర్ కానీ లేదా ఎల్లో కలర్లో ఉండే గాజులను ధరించాలి. ఈ ఉగాది రోజున మహిళలు ఈ కలర్లో ఉండే గాజులను ధరించడం వలన సుమంగళీ తత్వం కలుగుతుంది. మీ భర్త చేసే పనులన్నింటిలో మంచి విజయం లభిస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగ రంగాలలో కూడా విశేషంగా రాణిస్తారు. సొసైటీలో మీ భర్తకు మంచి పేరు వస్తుంది. విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక స్త్రీలు ఉగాది రోజున గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, పింక్ కలర్లో ఉండే గాజులను కానీ ఈ మూడిటిలో ఏదో ఒక రంగులో ఉండే గాజులను ధరించాలి. ఇలా ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. ఇక ఆడవారు ఎప్పుడూ కూడా blue colour, white colour, grey కలర్లో ఉండే గాజులు అస్సలు వేసుకోకూడదు. అలా వేసుకుంటే సంవత్సరమంతా మీకు కష్టాలు తప్పవు. కానీ గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులను ధరిస్తే మాత్రం సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ రంగులో ఉన్న మట్టి గాజులను వేసుకునేటప్పుడు కనీసం ఒక్కో చేతికి అరడజను మట్టి గాజులను ధరిస్తే చాలా మంచిది. అంటే రెండు చేతులకు కలిపితే డజను గాజులైనా సరే ఉండాలి. అంతకన్నా ఎక్కువ గాజులు ఉన్నా పర్వాలేదు. ఉగాది రోజున ఇలా మట్టి గాజులను ధరిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. మీరు గాజులు వేసుకోవటం వలన గర్భాశయానికి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే మీ శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఈ గాజులను ధరించటం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కనుక ఉగాది రోజున గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులను వేసుకోండి. ఉగాది రోజున గాజుల విషయంలో ఈ విధమైనటువంటి నియమాలను కనుక మీరు పాటిస్తే అద్భుతమైన ఫలితాలు అనేవి మీరు ఖచ్చితంగా పొందుతారు. ఉగాదిలోపు మీ చేతులకు నీలం, వైట్, గ్రే కలర్లో ఉండే గాజులు కనుక ఉంటే వెంటనే అవి తీసేయండి. లేదంటే రాబోయే కొత్త సంవత్సరంలో మీకు చాలా కష్టాలు ఎదురవుతాయి. అలాగే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.